Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జీవిత పయనం అక్కడ ఆగిపోయింది ఎక్కడో ఒక చోట, అంధకారంలో, చీకటిలో, అడవిలో. దీన్నే భ్రాంతి. ఎండాకాలంలో మనకు దాహం వేస్తుంది. Then we go in search of water, then we find the water. Vivekananda ఒకసారి వెళుతున్నారు రాజస్థాన్లో, దాహం, ఎన్నో గంటలు నీళ్లు లేవు, విపరీతమైన తాపం. Then his mind said, water is there in front of you. కనబడుతుంది కదా పెద్ద చెరువు, వెళ్ళు అక్కడికి, నీళ్లు తాగు. వెళ్ళారు స్వామీజీ. ముందుకు వెళుతుంటే ఆ నీళ్లు కూడా వెనకాల వెళుతున్నాయి. ఇంకొక 10 అడుగులు వేశారు, అది కూడా 10 అడుగులు ముందుకు వెళ్ళింది. సుమారు 5 కిలోమీటర్లు వెళ్ళారు అలాగా. అప్పుడు ఆయనకి ఫ్లాష్ అయింది, అరే అది చెరువు కాదు, అది ఎండమావు. స్కూల్లో చదివాను నేను, ఆ రిఫ్లెక్షన్స్ వల్ల, ఆ వేపరైజేషన్ వల్ల నీళ్లు కనబడుతున్నాయి. నీళ్లు లేవు అక్కడ. కళ్ళు తెరుచుకున్నారు స్వామీజీ. ఇటు అటు చూశారు, ఎముకలు కనబడ్డాయి, జంతువుల స్కెలిటన్స్ కనబడ్డాయి, మనుషుల స్కెలిటన్స్ కనబడ్డాయి. అప్పుడు స్వామీజీకి అర్థమైంది, వాళ్ళు భ్రాంతిలో పడ్డారు నాలాగే అని. పాపం మరణించారు. దాహం, దాహం, దాహం. అదే ఒక అనుభవాన్ని మాయా మరి భ్రాంతి అనే జ్ఞానయోగ ఉపన్యాసంలో స్వామీజీ వివరించారు. కళ్ళ ముందు కనబడుతుందయ్యా, ఏది అసత్యమో అది సత్యంగా కనబడుతుంది. అందుకే we are getting stuck up. కొంతమంది చచ్చిపోతారు, కొంతమంది పిచ్చి వాళ్ళు అవుతారు, కొంతమంది ఏమీ అవ్వరు, అలాగే ఉండిపోతారు, జడవస్తు. ఈ ఒక సింహావలోకనం అని ఏ మహాభారతం అంటుందో అది అప్పుడప్పుడు చేయడం మంచిది. మంచిది కూడా కాదు, అవసరం. It's a necessity today in this complex diverse world of confusion and delusion. మన ఎంటైర్ లైఫ్ గర్భం నుండి శ్మశానం వరకు, from the womb to the tomb is a journey కదా. ఈ జర్నీ వెనకాల ఏదో ఒకటి పర్మనెంట్గా ఉంది, అది గ్రహించాలి. అది మర్చిపోయి మనం ప్రపంచమంతా గుర్తుపెట్టుకుంటాం. ఇల్లు కాలుతూ ఉంది, అప్పుడు బావి తవ్వుతున్నాం మనం. యుద్ధకాలే శస్త్రాభ్యాసం, యుద్ధం డిక్లేర్ అయింది, అప్పుడు గన్ను కొనుక్కొని పాలిష్ చేస్తున్నాడంట, లేక ప్రాక్టీస్ చేస్తున్నాడు వీడు మహానుభావుడు. శత్రువులు వచ్చి గొంతు కోసి లూట్ చేసుకొని వెళ్ళారు. సో జీవితం అనేది, లైఫ్ అనేది మీ లాజిక్, మీ ఒక లెక్కాచారాలు, మీ యొక్క సంసార తాపత్రయాల గురించి వినదది, అది ముందుకు వెళుతుంది. అది you have to tune your mind to that. అప్పుడే శాంతి. You have to listen to life. జీవితం అనేది ఒక అద్భుతమైన సంగీతం. Why don't you listen to that music? అది వినకుండా ఏమి కళ్ళు ముందుకు వచ్చింది, చెవుల ముందు ఉంది, అన్నీ వింటూ ఉంటాం.